This is Medchal Metro News Network and you are watching Suchitra T V.
Every day I'm
మీరు బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నారా? నేను బొంద చేస్తా, ఎట్లా చేస్తావా నాకు అర్థం కాదు. బొంద అని బోకే
see that while running the class I cannot uh,
మేము అట్నే మాట్లాడతాం అంటే మీరు సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ఎందుకనమండి?
do you understand?
ఏం తెలుసు మీకు? నెత్తా కత్తా మీ బొంద. ముండమొఖానికి రాష్ట్రం జరిగిన అన్యాయం తెలుసా మీకు?
Whoever M five students, if you are not having access,
లేకుండా మూడు వందల పదిహేడు జీవో, నీ ముండ జీవో ఎంత. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము.
that's good.
మీరు మురుగుతామంటే ఊకుంటామా?
Everybody got?
ఎందుకు ఊకోవాలా? దేనికోసం ఊకోవాలా?
Everybody got?
ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు వచ్చి ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? దాన్ని కూడా తిర్రి తిర్రి మాటలు, మొర్రి మొర్రి మాటలు మాట్లాడుకుంటా, హౌలా పోషకాలు లెక్క మాట్లాడుకుంటా.
Meanwhile, have patience, let it load.
అది లేదు, వాటికనే కొడతాం.
After five minutes you can try.
ఓ లంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా
Don't rush yourself.
ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా?
Meanwhile, if it is not opening, then I'll share it.
ఇంత సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. సాయి సంసారి లచ్చి దొంగ వట్టి అంది వచ్చి పిచ్చోరుడు ఫిల్దీ లాంగ్వేజ్ల తిట్టుడు. ఇప్పుడు కేసెస్ దొంగ ముఖం కావాలంటున్నాను నేను.
You can message it in the M five batch, no?
దరిద్రులు. ఈ మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డను ముద్దాడతారండి దరిద్రులు.
Why message in the uh, M six batch code?
సిగ్గుండా ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
Don't expect that the same student is messaging in the M five and same student is
చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గు లేదా? అసెంబ్లీలో చెప్తే మీ బయట చెప్తే అయినా కూడా అన్న ఆరు వేల రూపాయలు మాయే.
only I can code, that is M five.
దాన్ని పట్టుకొని వీడు ఉద్యమం అట, బుడముడ ఉద్యమం.
If you are messaging, please message it only I know.
ఇదే ఆ ఉద్యమం? మీ తెలివి ఇదేనా?
Else you message in the chat box.
ఇప్పుడు క్షుద్ర Vidya, అది సోషల్ మీడియా కాదు, క్షుద్ర విద్య.
Don't understand Sambaddhi.
దాన్ని బండారం తీస్తాం, దాన్ని అంతా తీస్తాం, దాని చట్ట వ్యతిరేక కార్యకలాపాలన్నీ ఇరిసి పొయ్యిలో పెడతాం. పురణీయమ్మ ఇప్పుడు కుక్కగాడు నక్కగాడు మాట్లాడతాడా కేసీఆర్ గురించి? నాకు అర్థం కాదు. మొగోడు ఎవడు లేడు ఇండియాలా. నేను ఢిల్లీ ఎందుకు పోతారు బయట నువ్వు పిచ్చోని. అరే ఎవడు చెప్పినా నేను ఢిల్లీ పోతా నీకు చెప్పినానే? నాకున్నది రేషం నీకు లేదా? మనకు ఎదురుగా పెట్టిన శిఖండి కాదా ఇలా పెట్టింది? ఎవడన్నా ఎడమకాలు కొడుకు వానరాను నేను జైలు వేస్తాను, కాలు కొడుకు ఏమన్నా దాని లెక్క. అంత చిల్లరగాలు కూడా ఉంటారు.
సార్.
కేసీఆర్ను జైలు ఎత్తా అంటాడు, జైలు ఎత్తావా?
గింత చిల్లరగాలు ఉండే చిల్లరగాలు కూడా ఉంటారు. కొంతమంది బేవకూఫ్ గాలు అదే పనిగా చెప్తున్నారు. ఏమక్కర్నదండి నాకు అర్థం కాదు. ముందస్తు ఎన్నికలకు ఎవడో పిచ్చి మాట ఏదో బాగాలుగాడు చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలగాడు అన్నాడు. గాలి ఇవ్వలే నాకు అర్థం కాదు. వాళ్ళకి వాళ్ళ గింతంత మనుషులను పట్టుకుని మీరు వాడు ఎవడో కుక్కగాడు చెప్తే ముందస్తు ఎన్నికలు పెడతాం మేము.
Three third place.
ఈ సన్నాసి రండా అలాగే ఎర్ర గాల్చి పిర్రల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి, నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నడి బజార్లో ఉరి తీయాలనా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలనా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లఫుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. తన అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం అభ్యంతరం లేదు. ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా అట్టనే నా కొడుకలారా రాండి. అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల్లా నీ అయ్యా. అరే సన్నాసోడా, కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇడ్చి కొడతారని చెప్పి బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం.